శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములందరికీ కూడా నేను మరొక్కసారి ఒక విన్నపం చేస్తున్నాను. ఏ మాత్రం కూడా మీరు ఇగోలకి పోకండి, కోపం తెచ్చుకోకండి. దయచేసి మీరు చాలామంది కన్ని స్వాములు కావచ్చు, కత్తి స్వాములు కావచ్చు, గదా స్వాములు కావచ్చు, అనుభవం ఉన్నటువంటి స్వాములు కావచ్చు, గురుస్వాములు కావచ్చు, అందరూ కూడా ఈ మధ్య కేవలం వీడియోలు తీసి పోస్ట్ చేయడానికి మాత్రమే స్వాములు అవుతున్నారేమో అన్న అనుమానం కూడా వస్తుంది. ప్రతిదీ కూడా ఉదయం లేచిన మొదలు మీ అల్పాహారం వరకు కూడా అంతా కూడా పోస్ట్ పెట్టడంలో ఉన్న శ్రద్ధ భక్తి మీద కనిపించడం లేదు. ఎందుకంటే ఏదైనా సరే మనం ఒక సమయంలో భక్తి చేస్తాం, మూడు సార్లు పూజ చేస్తాం భక్తితో. ఆ పూజ చేసేటప్పుడు ఆ సమయం దాటిపోతే మళ్ళీ మనం మరొకసారి పూజలో నిమగ్నం అవ్వలేము. ఆ సమయంలో మీరు కేవలం వీడియోలకు మాత్రమే పూజలు ఇస్తూ వీడియో మీద మాత్రమే ఫోకస్ పెడుతున్నారు. కొంతమంది చూస్తున్నాను నేను, అయ్యప్ప స్వామి ఆ పడి పూజ ఏదైనా చేస్తాం కదా, ఎంతో భక్తితో చేస్తుంటే ఆ భక్తి పూజ కేవలం వీడియోల కోసం. ఇప్పుడు అందరికీ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, నా బ్రతుకు కూడా ఈరోజు యూట్యూబ్లోనే ఉంది. ఆ యూట్యూబ్లో పెట్టడానికి మీరు నాకేం అభ్యంతరం లేదు, కానీ ఆ భక్తిని మాత్రం మీరు దయచేసి అయ్యప్ప మీద పెట్టండి. ప్రతిదీ కూడా వీడియో తీద్దాం, పోస్ట్ చేద్దాం, వీడియో తీద్దాం, పోస్ట్ పెడదాం అనే మీదే ఆధారపడి ఉంది మీ భక్తి, కానీ అయ్యప్ప మీద లేదు. అయ్యప్పతో ఎవరూ కూడా అయ్యప్పనే కాదు, అయ్యప్ప అయినా భవాని అయినా శివమాలైనా ఏ మాల ధరించినా సరే దాని మీద మాత్రమే మీరు దృష్టి పెట్టండి. ఒకవేళ మీరు నిజంగా మీ యొక్క ఇది వీడియోలు తీయడమే అయితే దాన్ని ప్రొఫెషనల్గా తీసి ఒక్కసారి తీసి పెట్టుకోండి. పదే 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 వీడియోలు తీస్తూ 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 దాని మీదే మాత్రం ఫోకస్ చేస్తూ భక్తిని తీసేస్తూ భక్తిని పక్కన పడేస్తూ ఆ వీడియోలు పోస్టులు చేయడం వల్ల కూడా చాలామంది చాలా రకాలుగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. అదే మీ వ్యక్తిగతం మీదే, నేనేమి కాదన్న, కానీ దయచేసి ఇది మనకి సభ్య సమాజానికి మనం తప్పుడు మెసేజ్ ఇస్తున్నాం. నేను చాలా పడి పూజల్లో చూశాను, వాళ్ళు వీడియోలు తీయడానికి స్వాములందరూ ముందు పడిపోతున్నారు. వాళ్ళ ముందు దీపాలు ఉన్నాయి, అక్కడేమొచ్చేసి పద్దెనిమిది మెట్ల మీద దీపాలు వెలిగిస్తున్నారు గురుస్వామి. వీళ్ళు వీడియోలు తీయడానికి పోటీ పడుతున్నారు, పాటలు పాడడానికి పోటీ పడుతున్నారు, అది కూడా వీడియోల్లో కనిపించాలని. వీడియోలు తీయడము మీరు ఫేమస్ అవడం తప్పేం కాదు, కానీ ఈ నలభై ఒక్క రోజులు దాన్ని వదిలేయాలి. మీరు ఇంకేదైనా పని ఉంటే పని చూసుకోండి, పని చెయ్యొద్దు అనట్లేదు. ఈరోజు చికెన్ షాప్ అయినా సరే వాళ్ళు తీసుకోవచ్చు, అది ఆయన వృత్తి. కానీ ఇక్కడ భక్తి పారవస్యంలో మనం వీడియోల్లో చాలా రాంగ్ కాన్సెప్ట్ తీసుకొచ్చాం. రాంగ్ కాన్సెప్ట్ ఇది. చాలా చాలా పెద్ద తప్పు చేస్తున్నాం మనం. ప్రతిదీ వీడియో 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 మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నాం, వీడియో మీద మాత్రమే దృష్టి పెడుతున్నాం. అది మంచిది కాదు మన దేశానికి. ఇంకా చెప్పాలంటే మన రాష్ట్రంలోనే, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఎక్కువగా నిష్ఠతో చేస్తారు అయ్యప్ప పూజ. తమిళ వాళ్ళకంటే, కేరళ వాళ్ళకంటే, కర్ణాటక వాళ్ళకంటే మనమే చాలా నిష్ఠగా చేస్తాం. అసలు అయ్యప్ప స్వాములకి విలువ వచ్చిందంటే మనం చేయబట్టే. నిజంగా మీకు ఇంకా దగ్గర దగ్గర వెళ్ళిపోతుంటే కొంతమంది చెప్పులు వేసుకుంటారు స్వామి వాళ్ళకి, కొంతమంది ఏమో సిగరెట్లు కాలుస్తారు, కొంతమంది మద్యం కూడా పుచ్చుకుంటారు. మనకు అనవసరం, అదంతా వద్దు.
మనం అలాంటి వాళ్ళం కాదు కదా. ఏకభుక్తం చేసి రెండుసార్లు అల్పాహారం తినేటటువంటి గొప్ప స్వాములం మనం. భక్తితో పూజ చేస్తాం. అలాగే ఎంతోమంది ఆ భక్తి పారవశ్యంలో కూడా మునిగిపోతారు. అలాగే కొంతమంది వీడియోల కోసం మాత్రమే ఈ స్వామిమాల కూడా ధరిస్తున్నారు, నేను చూస్తున్నాను. అది నేను అనకూడదు, కాకపోతే ఎందుకు అంటున్నాను, ఇవన్నీ వీడియో ఎందుకు చేస్తున్నాను, మీరందరూ నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, ఏమన్నా పర్వాలేదు, కానీ దయచేసి మాత్రం అది తప్పుడు మార్గంలోకి వెళ్ళకూడదు. మన హిందుత్వం పాడైపోకూడదు. ఇరవై సంవత్సరాల క్రితం మనం ఎంత బాగా చేసాం, ఇరవై సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం ఎంత భక్తి పారవశ్యంతో చేసాం. ఈరోజు మనకు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఆ భక్తిని మనకు దూరం చేసేస్తాం. వీడియో ఎలాగొచ్చింది, వీడియో ఎలాగొచ్చింది, వీడియో ఎలాగొచ్చింది. ఆ వీడియో పొరపాటున బాగా తీసేవాడు బాగా తీయకపోతే నీకు అక్కడ అయ్యప్ప మీద ఉన్న భక్తి కంటే వీడి మీద కోపం ఎక్కువైపోతుంది. ఈ నలభై ఒక్క రోజులు మీరు అయ్యప్ప మీద తప్ప, మీ వృత్తి మీద తప్ప ఇంకొక రెండో దాని మీద ధ్యాసే వద్దు. మీ వృత్తి అయ్యప్ప, ఈ రెండే పక్కన పడేయండి. నలభై ఒక్క రోజు పక్కన పడేయండి సెల్ ఫోన్. మీరు ఇంకేం వీడియోలు తీయాల్సిన అవసరం లేదు. ఎవరైనా తీసుకుంటే ఓకే, మీ వీడియోలు వేరే వాళ్ళు ఎవరో సివిల్ స్వాములు తీసుకొని వాళ్ళు పోస్టులు పెట్టుకుంటే పెట్టుకొనియండి, కానీ మీరు అయ్యప్ప మీద మాత్రమే దృష్టి పెట్టండి. అది తప్పుడు సంకేతం వెళ్ళిపోతుంది. శివయ్య అంత సామాన్యుడు కాదు, అయ్యప్ప సామాన్యుడు కాదు. మంచి వాళ్ళు కాదంటే మీ మీద ఏమి కక్ష సాధించుకునే దేవుళ్ళు కాదు, కానీ ప్రతిసారి చిరాకు తెప్పించకండి దేవుడికైనా సరే. దేవుడి పేరు చెప్పి చిరాకులు తెప్పించకండి, అది మంచిది కాదు. ఈ మధ్య ఆ పడి పూజలు కూడా ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నారు, పోటీ పోటీ పోటీగా చేస్తున్నారు. పేదవాడు లేదు, రాదవాడు లేదు, ధనవంతుడు లేదు. ఒక యూనిఫామ్గా చేయాల్సినటువంటి పడి పూజని ఒక స్వామి అలాగే చేశారని మనం ఇంకొకలాగా, మనం ఇలాగ మూడు రకాలు చెప్తే ఇంకొకరు ఐదు రకాలు, ఇంకొక స్వామి ఆరు రకాలు, ఇంకొక స్వామి పది రకాలు. ఎందుకు ఎంత యూనిఫామ్గా చేయాలి తెలుసా? దుస్తులు ఎందుకు ఒకే రకం ధరిస్తాం చెప్పండి? నలుపైన ఎరుపైన శివస్వామి అయినా ఈ గోధుమ కలర్ అయినా ఎందుకు ఒకే రకం? అందరం సమానమని. ఆ సమానత్వం ఉండాలి పూజలో. అహంకారం, ధనికులమనే పొగరు ఏమి చూపించకండి. అయితే అయ్యప్ప స్వాములు అదేం చూపించట్లేదు ఎక్కడ, కానీ మన పడి పూజలో కనిపిస్తుంది స్పష్టంగా. దయచేసి ఆలోచించండి. ఇదంతా కూడా మనం బాగుండాలని, మనందరం బాగుండాలని, అయ్యప్ప స్వామిని మనం నమ్మే కదేస్తున్నాం. అలాంటి అయ్యప్ప స్వామికి చిరాకు వచ్చే విధంగా ప్రవర్తించకూడదని నేనైతే ఈ వీడియో చేశాను. మీకు ఒకవేళ కోపం వచ్చినా పర్వాలేదు, కామెంట్ రూపంలో నన్ను తిట్టండి, నాకేం అభ్యంతరం ఏం లేదు. కానీ నేను చెప్పాలనుకున్నది చెప్పాను. ఎందుకంటే అది కొంతమంది అయినా మారుతారనే ఉద్దేశం. అలాగే కొండకు వెళ్తున్నటువంటి ఏ స్వామి కూడా వావర్ మసీదుకి వెళ్ళకండి. ఈ వీడియో కూడా ఈరోజు ఒకటి చేశా, కానీ వావర్ మసీదు అక్కడికి వెళ్ళకండి. ఇది మీరు ఎన్ని రోజులు చేసినటువంటి భక్తితో చేసినటువంటి అదంతా కూడా పోద్ది, అదంతా విఫలమైపోద్ది.